Hi friends, good morning. కూరగాయలు కూరగాయలు ఉండండి అన్న, వస్తున్నా. వాళ్ళు ఎగోలేదా ఆంటీ? సండే రోజు ఎందుకు ఇన్ని కూరగాయలు తీసుకొచ్చారు చెప్పండి మీరు?
సండే రోజే తెస్తాను. ఏయ్!
సండే రోజే తీసుకొస్తారా?
ఆ, తీసుకుంటారు.
ఆ రోజు తీసుకోరు కదా, ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తీసుకుంటారంటారా?
క్యా మండే కావాలి కదా క్యారేజెస్కి. క్యా కుమార్ होते हैं हाँ
ఏం తీసుకోవాలో ఏం అర్థం కావట్లేదు.
क्या परवाह नहीं, कल क्या तो हुई है।
అయ్యయ్యో, ఇదిగోండి ములక్కాయలు, టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు తీసుకొని అయితే వచ్చేసాను. ఇప్పుడు ఈ వంట చేసేసి శారీస్కి సంబంధించిన వీడియో తీయాలి ఒకటి. Hello friends, welcome back to my channel. ఏంటి ఇప్పుడు welcome చెప్పా అనుకుంటున్నారా? మీతో మాట్లాడే టైం ఇక్కడే దొరికింది. నేను స్టార్ట్ చేశానో లేదో కూరగాయలు వచ్చాయి. సో కూరగాయలు తీసుకున్న తర్వాత చాయ్ పెట్టేసి ఇంకా చాయ్ అయితే తాగాము. ఇప్పుడు ఇంక ఇంట్లో పనులు అయితే చేసేసుకోవాలి. ఎంత బిజీ అయిపోయిందండి స్కెడ్యూల్, చాలా బిజీ అయిపోయింది. కానీ చాలా బాగుంది, హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా thank you so much అండి, సపోర్ట్ చేసి తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా thank you so much. ఇలా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ ఈ ఐడియా ఇచ్చినందుకు కూడా thank you very much అండి. ఇంకా వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇవాళ సండే, చికెన్ ఏమైనా తెస్తారని చెప్పేసి నాగిని అడిగితే ఈవినింగ్ తెచ్చుకుందాంలే, ఇప్పుడు ఏదన్నా వండు అన్నారు. ఇంకా అందుకనే నేను అది మునక్కాయను టమాటా తీసుకున్నాను. పప్పు చేద్దాం అనుకున్నాను, రేపైతే క్యారేజీల్లో కూడా అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా పప్పు ఏం చేయలేదు, టమాటా మునక్కాయ కూర చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా బియ్యం కూడా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నాను. నాగితో మాట్లాడుతున్నాను, నిన్న లైవ్ బాగుందా లేదా అంటే లైవే పెడదామా లేదా వీడియో పెడదామా అని చెప్పేసి అడుగుతున్నాను. కొంచెం ఈ కన్ఫ్యూజన్ ఉందండి నాకు. లైవ్లో పర్టికులర్గా ఇన్ని శారీసే చూపించాలా లేకపోతే తెచ్చిన స్టాక్ అంతా చూపించాలా, లేదు అంటే నేను బిజినెస్ గురించి మాట్లాడుతున్నాను అనుకోకండి, నేను అన్నీ మీతో షేర్ చేసుకుంటాను కదా, అందుకే మీతో అయితే అడుగుతున్నాను. మీరు చెప్పండి, నేను తెచ్చిన స్టాక్ అంతా ఒక లైవ్లో చూపిస్తే అయిపోతుందా, లేదా కొన్ని మోడల్స్ వరకు అనుకొని ఆ కొన్ని రెండు మూడు మోడల్స్ వరకు చూపిస్తే బాగుంటుందా అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. ఎన్ని చూపిస్తున్నా ఇంకా చూపించండి ఇంకా చూపించండి అని అడుగుతున్నారనమాట నిన్న లైవ్లో. ఇంకా అదే అర్థం కాలేదు. ఒక్కసారి సజెస్ట్ చేయండి నాకు. తీసుకొచ్చిన స్టాక్ అంతా లైవ్లో ఒకసారి చూపించేసి మళ్ళీ వేటికి వాటికే వీడియోస్ పెట్టమంటారా అని చెప్పేసి నాకైతే ఒకటి క్లారిటీ ఇవ్వండి. ఇంకోటి షార్ట్స్కి అయితే ఏ ఏమంటారు ఏ మోడల్కి ఆ మోడల్, ఏ స్టాక్ ఆ స్టాక్ అయితే షార్ట్స్ పెడుతున్నాను. కానీ ఇంకా లాంగ్ వీడియోసే అర్థం కావట్లేదు. రెండు మూడు పెట్టి ఒకటి పెట్టాలా లేకపోతే అన్నీ పెట్టి ఒకటే పెట్టాలా అర్థం కాలేదనమాట. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదా, మీ సలహాలు నేను తీసుకుంటాను కాబట్టి ఖచ్చితంగా మీ సజెషన్స్ అయితే నాకు ఇవ్వండి. ఇంకా పైనే మొత్తం సన్సైడ్ మొత్తం దింపేసి మొత్తం తోమేశాను కదండి, అవన్నీ సర్దేశాను. పెద్ద డేక్షాలు ఉన్నాయి తోమాలి అని చెప్పేసి అన్నాను కదా, ఆ డేక్షాలు అయితే నైట్ దింపేసుకొని మొత్తం తోమేశాను. నిన్న కాదు మొన్న సారీ ఇవాళ కాదు నిన్న తోమాను, కానీ అంట్లనే సర్దలేదనమాట. ఎందుకంటే నిన్న లైవ్ పెట్టాను కదా, అసలు టైం సెట్ అవ్వలేదు. ఇంకొంచెం ఇప్పుడే కొత్త కదా, నాకు ఆర్డర్స్ వచ్చినా కూడా ఫుల్ కన్ఫ్యూజన్ అయిపోతున్నా అనమాట నేను. ఎవరిది అడ్రస్లు రాసుకున్నామా లేదా, ఎవరి పేమెంట్స్ ఏంటి, వాళ్ళు ఎలా సెగ్రిగేట్ చేసుకోవాలి ఏంటనేది ఫస్ట్ డే కదా కొంచెం తికమక అయిందనమాట. ఇవాళకి సెట్ అయిపోయింది, నాకు క్లారిటీ ఉంది ఇప్పుడు. లైక్ ఎలా అంటే ఇవాళ ఆర్డర్ చేసిన వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళందరి ఎవరైతే ఆర్డర్ చేసి పేమెంట్ చేస్తారో వాళ్ళకి కొరియర్ చేయాలి కాబట్టి ఆ పర్టికులర్ శారీ వాళ్ళ అడ్రస్ వేరే నెంబర్కి నేను వాట్సాప్ చేసుకున్నాను అనుకోండి, ఇంకా సాయంత్రం ఈజీగా పార్సిల్స్ అయితే పంపించేయచ్చు అనమాట. సో కొంచెం ఈ బిజినెస్లో తికమకలు అవుతా ఉన్నా, కొంచెం కన్ఫ్యూజన్ అవుతా ఉన్నాను, బట్ హ్యాపీగా ఉంది. మొత్తానికి ఈ రోజుతో అంట్ల పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా వరకు దాచాల్సినవన్నీ దాచేసాను. లైక్ ఎలా అంటే ప్యాక్ చేయాల్సినవన్నీ ప్యాక్ చేసేసాను అనమాట. పెద్ద పెద్ద డేక్షాలని ఎండలో ఆరబెట్టేశాను. నిన్నటి వరకు చినుకులు పడతానే ఉన్నాయి. నైట్ కూడా వర్షం పడిందండి మాకు. సో అందుకే డే టైంలో అయితే నేను పెట్టలేదు. ఇలా ఇప్పుడైతే ఎండ వస్తుందని చెప్పేసి పెద్ద పెద్ద డేక్షాలన్నీ ఎండలో పెట్టాను. అవి కాస్త ఆరిన తర్వాత ఇప్పుడు వాడే సామాన్లో నుంచి కూడా అన్ని గిన్నెలు, బాక్సులు, గ్లాసులు ఏం అవసరం లేవు, ప్లేట్స్ కూడా అవి కూడా మొత్తము స్టోర్ చేసేస్తాను. ఈ వర్షాల వల్ల పనులు కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. ఇవాళ ఆదివారం కాబట్టి వాళ్ళు అసలు రానే రాలేదు. ఇంకా ఈ గిన్నెలో వేసిన నీళ్ళు బౌల్స్లో ఏంటంటే నీళ్ళన్నీ అలా ఉండిపోయాయి. అందుకే మళ్ళీ ఈ చిల్లుల బుట్టలో అయితే వేస్తున్నాను అనమాట, బ్లాక్ బుట్టలో. ఇంకా నీళ్ళన్నీ ఆ గిన్నెలో పంపేసి అది కూడా ఎండలో అయితే పెట్టేశాను అనమాట. నీళ్ళు ఈ అల్యూమినియం డేక్షాలు ఉన్నాయంటే గిన్నెంతా పాడైపోయిద్ది అనమాట, ఇట్లా బుడపలు బుడపలుగా వచ్చింది. అందుకే నీళ్ళు అయితే ఉండనీయొద్దు. ఇంకా ఇవన్నీ అంట్లు సర్దేశానండి. బట్టల పని ఉందనమాట. రేపైతే బట్టలు మొత్తం సర్దేస్తాను. ఉతికేవి కాదు, సర్దాల్సినవి, వాటిని కూడా నిదానంగా ప్యాక్ చేసుకుంటూ ఉంటే ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కంప్లీట్ అయిపోతే వెళ్ళిపోవచ్చు అనమాట. చాలామంది ఇన్స్టాగ్రామ్లో మొన్న అడిగాను కదా, గృహప్రవేశానికి ఎవరు వస్తారో మెసేజ్ చేయండి అని చెప్పేసి చాలామంది చేశారు. Thank you so much అండి, చాలామంది వెయిట్ చేస్తున్నారు. ముహూర్తం పెట్టుకున్న తర్వాత మీ అందరికీ నేను అడ్రస్ అనేది షేర్ చేస్తాను. ఇంకా పొద్దున్నే లేచినప్పుడు బట్టలు కూడా వేసేసాను వాషింగ్ మిషన్లో, అవన్నీ అయితే ఉతికేసింది, ఇంకా ఆరేస్తున్నాను అనమాట. లక్కీ గారు చూసారా బయటికి రాగానే ఇసుకతో ఆడుతున్నారు. ఎందుకు మా ఈ మట్టిలోకి చెప్పులు కూడా వేసుకోలేదు, పద వెళ్దామనంటే సరే అని వచ్చింది. వచ్చి నేను బట్టలు తీసుకుంటా ఉంటే ఆమె చెప్పులు వేసుకుని మళ్ళీ బయటికి వచ్చిందనమాట. ఎంత క్యూట్ క్యూట్ థింగ్స్ చేస్తుందో భలే అనిపిస్తుంది. చాలామంది నిన్న లైవ్లో కూడా లక్కీ గారిని అడిగారండి, భలే హ్యాపీగా అనిపించింది. ఇవాళ మాత్రం లైవ్ నేను నాగ్నాగిలో శారీస్కి సంబంధించింది లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. రేపు లేదా ఎల్లుండి కూడా లైవ్ వచ్చింది, ఇవాళ ఇవాళ కూడా వచ్చింది. ఈరోజు మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం రేపు చూడండి. అనుకుంటున్నా సండే రోజు లైవ్ అని, చూడాలి ఏమైద్దో. ఇదిగోండి వాడు చెప్పులు వేసుకొచ్చుకొని ఎవరి మా చెప్పులు అని వాళ్ళ నాన్న అడుగుతున్నాడు పైనుంచి వెళ్ళి, నావే నావే అని చెప్తుంది. చెప్పులు చూపించడం కోసం డ్రెస్ ఎత్తింది అనమాట. ఇంకా నేను డ్రెస్ అయితే కిందికి అన్నాను.
కొడతా కొడతా ఏ పప్ప కొడతా అని చెప్పేసి అని అంటుంది. నేను చూపిస్తా ఉంటే ఇంకా అంటా ఉందన్నమాట. బట్టలన్నీ ఆరేసానండి. నిజంగా ఫుల్ హ్యాపీనెస్తో అయితే ఉన్నానండి నేనైతే ప్రజెంట్. ఇంకా నేను నా పనుల్లో బిజీగా ఉంటే మా వారైతే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా చాలా వరకు నేను నాగి కలిసి చేసుకుంటున్నాం ఇంట్లో పనులు కానివ్వండి, పిల్లల్ని చూసుకోవడం కానివ్వండి, బిజినెస్ కానివ్వండి. ఇంకా మా ఇద్దరు అక్కలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. చాలా వరకు ఇద్దరం ఇంట్లో పనుల వరకు కానీ పిల్లల్ని చూసుకునే దాని వరకు మాత్రం చాలా వరకు హెల్ప్ చేస్తున్నారు Nagi. Thank you so much Nagi. అందరికీ తెలుసు ఈయన మామూలుగా హెల్ప్ చేస్తారు అని, కానీ ఇప్పుడు ఇంకా పర్టికులర్గా ఈ ఊడవడం చేయడం కూడా మొత్తం ఈయన చూసుకుంటా ఉన్నాడు అనమాట. నేను ఆ పని చేస్తుంటే ఈయన చేస్తున్నాడు, కావాలని వచ్చి వీడియో తీసాను అనమాట. అప్పుడే అక్క వచ్చింది. మళ్ళీ మేము ఉన్నాక ఆయనతో ఎలా ఊడిపిస్తున్నారు అని అంటారేమో, మాట చెప్తున్నాను. ఇక్కడ ఓన్ వాయిస్తోనే అడిగాను, ఎందుకు నాగి నువ్వు చేస్తున్నావు అంటే, నేను కాకపోతే ఎవరు చేస్తారే, నేను హెల్ప్ చేయకపోతే ఎలా, నువ్వు నువ్వు చేసుకుంటున్నావుగా, వేరే పనిలో నువ్వు ఉన్నావని ఈ పని పెండింగ్ ఉందని ఇది నేను చేస్తున్నాను అని చెప్పేసి అన్నారనమాట. అంత మంచి బంగారం మా బంగారం. సో మొత్తానికైతే ఆయన ఇల్లు అయితే ఊడుస్తున్నారు. నేను ఇంకా వంట పని మొదలు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ పిల్లలిద్దరికి స్నానం చేయించేసి నేను స్నానం చేస్తాను. వెజిటేబుల్స్ తీసుకున్నానుగా, అవన్నీ అయితే కట్ చే కట్ చేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ కూర వండేసేయాలి ఇప్పుడు. ఇంకా వంట పని కంప్లీట్ అయిపోతే మెయిన్ ఈ వీడియోస్కి వాయిస్ ఇవ్వడం, వీడియోస్ ఎడిట్ చేసి ఇస్తారు, వాయిస్ ఓవర్ అయితే నేనే ఇచ్చుకోవాలి. ఇంకా ఏమంటారు ఆ శారీస్కి సంబంధించిన వీడియోస్ అయితే తీయాలన్నమాట. నా రొటీన్ ఎలా షేర్ చేసుకుంటానో, ఏం చేస్తానో అదే చెప్పుకుంటూ వస్తున్నాను, అదే షేర్ చేస్తున్నాను మీతోని. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా చిన్నక్క కూడా వచ్చిందనమాట, హుసేన్ బి అక్క. అందరు కలిపి అయితే చాయ్ మళ్ళీ పెట్టాను, ఇంకా గ్లాస్లో పోసి ఇచ్చాను, అక్కడ కూర్చొని తాగుదామని చెప్పేసి. ఇంకా గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను, అవి ఉడకాలి కదా, కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా కూర్చొని టీ తాగొచ్చు అని చెప్పేసి నేను ఈ పని చేసుకుంటుంటే వచ్చి నా ఈ వీడియో తీస్తున్నారు, ఇటు చూడవే ఒకసారి అంటే చూశాను. ఇంకా మీరేమన్నా అడగాలి, దేని గురించి అయినా మాట్లాడాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్ ఎలా అంటే నిన్న రీసెల్లర్స్ అంటే ఎవరో ఇద్దరు ముగ్గురు, అక్క మాకు పంపిస్తావా, మేము స్టేటస్ పెట్టుకుంటాం శారీస్, మీరు కొరియర్ చేస్తారని చెప్పేసి. నేను అంత బల్క్గా తేయట్లేదమ్మా, సెట్కి వచ్చేసి సిక్స్ are eight లేదా టెన్ ట్వెల్వ్ వస్తాయి అనమాట. అలా ఒక్కొక్క సెట్ తీసుకొస్తున్నాను, అవి బాగా వెళ్తే మళ్ళీ రీస్టాక్ చేయించుకుంటున్నాను. మీరు తీసుకునే ఒకటి రెండు కోసము మళ్ళీ మీకు నేను రిప్లేస్ ఇచ్చి మీకు మళ్ళీ స్టాక్ ఫొటోస్ పెట్టి అలా చాలా ఇబ్బంది అయిపోయిద్దమ్మా, నేను చేయలేను అవి. మామూలుగా హోల్సేల్ షాప్లో ఎవరైనా ఉంటే మాత్రం మీరు అప్రోచ్ అవ్వండి. నేను హోల్సేల్ కాదు, నేను తెచ్చుకునేది హోల్సేల్ వాళ్ళ దగ్గరే నేను తెచ్చుకుంటాను, నేను రీటైల్ కింద వస్తాను. మళ్ళీ నేను మీకు ఇస్తే మీకు ఏముండదనమాట. నేను మోస్ట్లీ నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, ఎక్కువ ప్రాఫిట్స్ అయితే పెట్టుకోవట్లేదు. క్వాలిటీని బట్టే కాస్ట్ ఉంటుంది. మంచి క్వాలిటీ తీసుకొచ్చాను అండ్లో బడ్జెటే. నేను అందరూ ఈ పెడుతున్న శారీస్ కాస్ట్లో చూస్తూనే ఉన్నాను కదా ఆన్లైన్లో, సో దాని మీద అది ఎంత పడిందో నాకు ఎంత రావాలో అది చూసుకునే పెడుతున్నాను. నేనైతే జెన్యున్గానే ఉన్నది ఉన్నట్టే మీకు చెప్పుకుంటున్నాను, షేర్ చేసుకుంటున్నాను. నా అనుకున్నాను కాబట్టి చెప్పుకుంటున్నాను అంతే. ఇంకా న్యాగి అయితే చెప్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా కానివ్వు, టైం అవుతుంది. అంటే టైం టు టైము అందులో అప్లోడ్ చేసుకోవాలి, లేదంటే లైవ్ చేస్తే ఆ టైం వరకు లైవ్ కంప్లీట్ అయిపోవాలి అన్న ఉద్దేశంతో అనమాట. మేము రెండూ చూసుకోవాలి కదా, కొంచెం ఇంకా ఎర్లీగా లెగవాలి. రేపటి నుంచి అయితే ప్రిన్స్ అమ్మకు కూడా స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగా లెగవచ్చు. రోజు సెవెన్కి ఎయిట్కి అట్లా లేసేవాళ్ళము, అంటే ఈరోజు ఎయిట్కి లేసాము. సిక్స్ కానివ్వండి ఫైవ్ థర్టీకి అలా లేసామనుకోండి, ఇంట్లో పనులు కంప్లీట్ అవుతాయి, ప్లస్ అది ఇది రెండు చూసుకోవచ్చు అనమాట. ఇంకోటి చాలామంది అన్నారు శారీస్కి సంబంధించిన అనురాగిలో పోస్ట్ చేస్తున్నారు కదక్క, వద్దు వేరే సపరేట్ ఛానల్ పెట్టండి అని. సపరేట్ ఛానల్స్ చాలా అయిపోయాయి, మళ్ళీ అది పెట్టామంటే వేరేలా వచ్చింది, నాకే అసలు ఎలాగో ఉంది పెట్టాలి అని అంటే. కానీ ఒకసారి ఆ శారీస్ వీడియో చూసిన తర్వాత అంటే వేరే మన హౌస్కి సంబంధించిన వీడియోస్ వస్తున్నాయి కదా, మనది కాదేమో అని చెప్పేసి మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయారంట. నమ్మొచ్చా నమ్మకూడదు అన్న డౌట్ కూడా వచ్చిందని చెప్పేసి అన్నారు. నాకు ఇంక అప్పుడు భయం వేసింది, అరే వీళ్ళకి అలా అనిపిస్తుందా, సరే కొత్తలైనా ట్రస్ట్ చేయడానికి ఉంటుంది కదా, సరేలే కొత్త ఛానల్ పెడదాంలే, మనకి దానికి మానిటైజేషన్ ఆన్ చేయను ఏమీ చేయను, అసలు ఏ ప్రాసెస్ కూడా పెట్టుకోను నేను, జస్ట్ అది ఓన్లీ శారీస్కి అనమాట. నా దగ్గర నీ నెంబర్లు కూడా లేవు ఇవ్వడానికి చేయడానికి, ఉన్న రెండు ఛానల్స్కి ఇద్దరు ఇచ్చేసామన్నమాట. ఇంక వద్దు అనుకున్నాను నేనైతే, సపరేట్గా అయితే ఛానల్ పెట్టాను, ఇన్స్టాగ్రాము కూడా క్రియేట్ చేశాను. ఎవరన్నా శారీస్కి సంబంధించిందే చూడాలి అనుకుంటే మాత్రం ఆ రెండు లింక్స్ అయితే ఇక్కడ కమ్యూనిటీలో కానీ అండ్ కమెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇంకా పొయ్యి మీద కూర వేసేసి ప్రిన్స్ అమ్మకైతే బట్టలు అలాగే గడికి బట్టలు వేసేసాను. తర్వాత వీళ్ళిద్దరికి ఇంకా దువ్వేసి వీళ్ళని రెడీ చేసేసి కాసేపు టీవీ దగ్గర కూర్చోబెట్టామంటే నా పనులు నాకు తొందరగా అవుతాయి. పిల్లలకి తినిపించడం తాపించడం స్నానాలు మొత్తం కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. మా వారి కంగారే ఎక్కువగా ఉంది నాకన్నా, మాట అంటే మాట ఉండాలి, కొంచెం తొందరగా అయిపోవాలి, లెవెన్ అంటే లెవెన్కి లైవ్ పెట్టాలి, లేదా లెవెన్కి ఏదైనా వీడియో పోస్ట్ చేసుకోవాలి, అలా ఇలా అని సజెషన్స్ ఇస్తూ ఉన్నారనమాట. ఇలా చేసుకో అలా చేసుకోవాలని ఇద్దరం మాట్లాడుకుంటా ఉన్నాం. ఆయన చెప్తా ఉంటే ఇంకా నేను ఆన్సర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు ఫోర్కి ఆర్ ఫోర్ థర్టీకి లైవ్ అయితే వస్తుందండి. ముగ్గురం తోటి కోడళ్ళం కలిసి చేస్తున్నాము, చూడండి. మంచి కలెక్షన్, ఎవరైనా ఆఫీస్ వేర్కి కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న పార్టీస్ కానీ వేసుకొని వెళ్ళడానికి చాలా బాగుంటాయి. నాకైతే మంచి సూటబుల్ ప్రోడక్ట్స్ అనిపించాయి అనమాట. ఆ శారీస్ అయితే బాగున్నాయి, ఒకసారి చూడండి ఎవరికైనా కావాలని అంటే. ఇంకా ప్రిన్స్ అమ్మకైతే జస్ట్ పోనీ వేసేసాను, తల పైన ఆరింది కానీ జుట్టు ఆరలేదనమాట. ఇంక ఇవన్నీ రెడీ చేపించేసి వాళ్ళని అక్కడ కూర్చోమనేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నాను. ఈ వీడియో తీస్తుంది కూడా తెలియదు, తర్వాత కనిపించారు న్యాగి నాకు అద్దంలో. నా జుట్టు సవరం అన్నారుగా, పోనీ ఇక్కడన్నా చూడండి కనబడుతుందిగా, సవరం కాదు నాది కొంచెం పెరిగింది, ఒక ఇంచేమో పెరిగినట్టుంది అంతే, అంత మించి ఏం లేదు. అదే మీకు పెద్దగా కనిపించిందేమో. ఇంకా కూర అయితే ఉడికిపోతుంది, గుడ్లు కూడా ఉడికిపోయాయి. ఇంక ఇవి కట్టేసి కూర కంప్లీట్ చేసుకున్న తర్వాత పైన కొత్త ఇంట్లో కొత్త బిజినెస్ లాగా అనమాట. నేను పైన మొత్తం స్టాక్ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈ కూర అన్నం వండిన తర్వాత పైకి అయితే వెళ్ళిపోయి మొత్తం పార్సిల్స్ చేయాల్సినవన్నీ పార్సిల్ చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఏ రోజు ఆ రోజు పార్సిల్స్ అంటే మార్నింగ్ అంతా ఇస్తారు కదా, అవన్నీ ఈవినింగ్ రాసేసి పొద్దున్నే నైన్ కల్లా వెళ్ళిపోతున్నాయి అనమాట పార్సిల్కి. లేదు అని అంటే ఫోర్ ఫైవ్ టు సిక్స్ అట్లా రాసేసి సెవెన్ are eight కల్లా వెళ్ళి ఇచ్చేసి వస్తున్నారు మ్యాగీ. ఏ రోజు ఆ రోజే, రెండు రోజులు అలా అయింది. ఇవాళ మూడో రోజు, సండే రోజు ఉండరు కాబట్టి ఇవాళ పార్సల్ చేసినవి ఇంకా రేపే ఇవ్వాలి. రేపు పొద్దున్న ఇచ్చేస్తే మళ్ళీ మీకు రావడానికి తొందరగా అవుతాయి. చాలా వరకు ఇలాంటి పట్టు టైప్లో శారీస్ అన్నీ పూజకు తీసుకున్నారనమాట మన దగ్గర. వరలక్ష్మి వ్రతానికమ్మ శుక్రవారం వరకు వస్తాయి అని చెప్పేసి అడిగి మరీ తీసుకున్నారు. సో వాళ్ళకైతే తొందరగా వెళ్ళిపోవాలని అవి మాత్రం లేట్ చేయట్లేదు అనమాట. ఇంకా వాటి మీద కూర్చున్నాను. లంచ్ టైం కూడా అయిపోయింది, చాలా ఆకలేస్తూ ఉండే అనమాట. ఇంకా పైకే అన్నీ తెప్పించేసుకొని అక్కడే కూర్చొని తిన్నాము. మ్యాగీ కూడా తిన్నారు. మేము తింటున్నప్పటికీ మా తమ్ముడు వచ్చాడనమాట. వాడిని ఒక ముద్ద తినమంటే అప్పుడే తినొచ్చానక్క అన్నారు. అలాగే మ్యాగీ తింటూ కూడా మా తమ్ముడికైతే తినిపించేశారు. <laughs> ఇప్పుడు మీ ముందు ఒక ముద్ద అయితే తినిపించారు. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. చాలా సింపుల్ అండ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే ఈవినింగ్ వ్లాగ్ కూడా షూట్ చేస్తాను, ఈవినింగ్ రొటీన్ అనేది అది మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much for watching. Bye, I love you.